A P మహిళలకు భారీ శుభవార్త. adabidda nidhi scheam ఆంధ్రప్రదేశ్ అంతటా మహిళలకు పెద్ద ఉపశమనం కలిగించడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్రంలోని పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల మహిళలకు ఈ adabidda nidhi scheam అనేది వర్తిస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం అనేది పాలక కూటమి యొక్క ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోలో భాగమైన ఆరు హామీ పథకాలలో చేర్చబడిన కీలకమైన కార్యక్రమం. పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల మహిళల బ్యాంకు ఖాతాలలో నెలకు పదిహేను వందలు జమ చేస్తానని పథకం హామీ ఇస్తుంది. ఈ ఆర్థిక సహాయం మహిళలకు, ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి మరింత బలం చేకూర్చడానికే ఈ సహాయం అయితే అందిస్తుంది. ఈ డబ్బును డైరెక్ట్గా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేయనుంది ప్రభుత్వం. ఇందువల్ల అందులో మధ్యవర్తుల జోక్యం ఉండదు. అలాగే సచివాలయ ఉద్యోగులు ఇంటికి వచ్చి మనీ ఇచ్చే పరిస్థితి ఉండదు. డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతాయి కాబట్టి మనీ ఎప్పుడు వస్తుందో అనే టెన్షన్ ఉండదు. ప్రభుత్వం మనీ రిలీజ్ చేయగానే అదే రోజు వస్తాయి. ఈ మనీ ద్వారా మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ స్కీమ్నైతే తీసుకొస్తుంది. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం త్వరలో ఓ అధికారిక పోర్టల్ తేవాలనుకుంటుంది. ఆ పోర్టల్ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేస్తుంది. అలాగే ఎవరెవరికి మనీ జమ అయ్యిందో ఆ వివరాలు కూడా అందులో ఉంటాయి. ఇంకా అర్హతలు, ఏ ఏ పత్రాలు ఉండాలి, అన్ని వివరాలను అందులో చెబుతుంది. తద్వారా మహిళలు ఆ పథకాన్ని అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. అయితే ఓ అంచనా ప్రకారం ఈ పథకం పొందాలంటే లబ్ధిదారు ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉండాలి. లబ్ధిదారు పేద మహిళ అయి కూడా ఉండాలి. ప్రభుత్వం అధికారికంగా ఇంకా చెప్పకపోయినా కొంత సమాచారం ప్రకారం ఈ పథకం కోసం లబ్ధిదారు అయ్యే మహిళ ఒక passport size photo, Aadhaar card, address proof, electricity bill, PAN card, email I D, mobile number కలిగి ఉండాలని అయితే తెలుస్తుంది. అయితే అధికారికంగా సమాచారం వచ్చాక దీనిపై అయితే స్పష్టత అయితే వస్తుంది. ఆడబిడ్డ నిధి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఏపీ ప్రభుత్వం అధికారిక పోర్టల్ తెచ్చాక అందులో అప్లై ఆన్లైన్ ఆప్షన్ క్లిక్ చేయాలి. అప్పుడు అప్లికేషన్ ఫారం స్క్రీన్పై ఓపెన్ అవుతుంది. అందులో పేరు, mobile number, Aadhaar number, bank account వివరాలు వంటివి అడుగుతారు. వాటిని ఫిలప్ చేసి అడిగిన పత్రాలను అప్లోడ్ చేయాలి.
తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. దాంతో అప్లై చేసినట్లయితే అవుతుంది. ఇందుకు సంబంధించి ఒక రిఫరెన్స్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ దాచుకొని అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడం కోసం దాన్ని ఉపయోగించుకోవచ్చు. స్టేటస్లో అప్రూవ్ అయినట్లు తెలిస్తే లబ్ధిదారులు అయినట్లే. తద్వారా నెల నెల మనీ అకౌంట్లోకి అయితే వస్తాయి. దీనిపై ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించిన ఏర్పాట్లను వేగవంతం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ఆదేశించారు. ఈ పథకం అమలు కోసం ఎదురుచూస్తున్న ఆడవారి కోసమైతే దీపావళి తర్వాత ఈ పథకం అయితే అమలులోకి రానుందని చంద్రబాబు నాయుడు గారైతే తెలిపారు. ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం మార్గదర్శకాలు రెడీ చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామాల్లో పేదరికాన్ని తొలగించేందుకు ఉద్దేశించిన సంస్థ సెర్ఫ్ కార్యక్రమాలను చంద్రబాబు నాయుడు గారు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆడబిడ్డ నిధి కోసం ఆదేశాలనైతే ఇచ్చారు. అందువల్ల త్వరలోనే ఈ పథకం అమలవుతుందని స్పష్టమైంది. దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు అమలు చేస్తున్నారు కాబట్టి ఆడబిడ్డ నిధి పథకాన్ని దీపావళి తర్వాత అమలు చేసే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. ఈ పథకం కోసం గైడ్లైన్స్ రూపొందించే అధికారులు కుటుంబ వార్షిక ఆదాయాన్ని లెక్కలోకి తీసుకుంటారని సమాచారం. అలాగే పేద మహిళలకు మాత్రమే దీన్ని ఇచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. తప్పనిసరిగా ఈ మనీ అవసరం అనిపించే వారికి ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల ప్రయోజనం ఉంటుందన్నారు ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా గైడ్లైన్స్ వచ్చాక కానీ మనకైతే క్లారిటీగా తెలీదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో నిర్ణయం కూడా తీసుకున్నారు. డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేలా విధి విధానాలను రూపొందించాలని ఆదేశించారు. అందువల్ల త్వరలోనే డ్వాక్రా మహిళలకు కూడా సున్నా వడ్డీకే రుణం తీసుకునే ఛాన్స్ రాబోతుందని అనుకోవచ్చు. నెక్స్ట్ మన వీడియో ఏంటి అనేది ఈ వీడియోలోనే చెప్పేస్తాను. డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేలా విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇలా డ్వాక్రా మహిళలకు ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేపడతారు అనే విషయాన్ని కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పథకం ఎవరైతే ఉన్నారో ప్రతి ఆడవారికి ప్రతి ఇంట్లో ఎంతమందికి ఈ adabidda nidhi scheam అనేది వర్తిస్తుందో అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక ఇంట్లో ఒక ఆధార్ కార్డు మీద ఇద్దరు మహిళలు ఉన్నట్లయితే ఇద్దరికీ కూడా ఈ పదిహేను వందల స్కీమ్ అనేది అయితే వర్తిస్తుంది. అయితే ఒక ఇంట్లో ఒక కార్డు మీద ఇద్దరికీ వస్తుందా అంటే వస్తుందనే చెప్తున్నాయి సమాచారం. అలాగే ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేసుకోవాలి అనేది నేను మీకు ముందుగానే చెప్పడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆ టయానికి మీ నేను ఏమేమి డాక్యుమెంట్స్ అయితే చెప్పానో ఆ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకొని అప్లికేషన్ చేసుకున్నట్లయితే మీకు ప్రతి నెల నెల ఈ డబ్బులు అయితే జమ అవడానికైతే చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనైతే జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఇంకొంత సమాచారం ఇవ్వాలంటే సచివాలయ సిబ్బంది అందరూ కూడా స్వయంగా మీ ఇంటికి వచ్చి సర్వే చేసి ఎంతమంది మహిళలు ఉన్నారో, వాళ్ళ వయసు ఎంత ఉంది, వాళ్ళు ఎంత చదువుకున్నారు, ప్రజెంట్ చదువుతున్నారా లేక చదువు ఆపేసి ఉన్నారా, భర్త చనిపోయాడా, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి వచ్చి వెరిఫికేషన్ అయితే చేస్తారు. వెరిఫికేషన్ చేసి వాళ్ళ దగ్గర నుండి తంబు అనేది పెట్టించుకుని మీకైతే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత అక్టోబర్ ఇరవై ఆ సమయంలో ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకైతే డబ్బులు అయితే జమ అవుతాయి. అయితే మీ ఇంట్లో మీకు ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా Aadhaar card, ration card, bank book రెడీగా పెట్టుకొని ఉండండి. ఇక వారం రోజుల్లోనే అధికారులు మీ ఇంటి వచ్చి మీ ఇంటికైతే వచ్చి వెళ్ళి వెరిఫికేషన్ చేసి తంబు వేయించుకొని అయితే వెళ్తారు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.